తెలంగాణలో తెలంగాణలో ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లకు సంబంధించి వారి సమస్యలు పరిష్కరించేందుకు సో ప్రభుత్వం అయితే ఖచ్చితంగా నడుం బిగించాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంగన్వాడీ ఆశా వర్కర్ల సమస్యలను తక్షణం పరిష్కరించాలని సిపిఎం డిమాండ్ చేసింది. అంగన్వాడీ ఆశా వర్కర్ల వేతనాల పెంపు, ఉద్యోగ భద్రత, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు. సో ఇక్కడ రాష్ట్ర కార్యదర్శి అయితే జాన్ వెస్లీ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేశారు. అంగన్వాడీలు, ఆశాలు సమస్యల పరిష్కారం కోసం అనేక పోరాటాలు చేస్తున్నప్పటికీ పాలకవర్గం ఎందుకు స్పందించడం లేదని ఆయన అయితే అన్నారన్నమాట. ముఖ్యంగా మాట్లాడుతూ మొబైల్ అంగన్వాడీల పేరుతో కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెడుతున్న నూతన విధానంతో పేద ప్రజల పిల్లలకు అంగన్వాడీల సేవలు దూరం అవుతాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఫలితంగా ఐసిడిఎస్ బలహీనపడి మూతపడే ప్రమాదం కూడా ఉందన్నారు. మొబైల్ అంగన్వాడీలను రాష్ట్ర ప్రభుత్వం అనుమతించవద్దని సూచించారు. అలాగే అంగన్వాడీలకు బకాయి ఉన్న పది నెలల వేతనాన్ని తక్షణం చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేశారన్నమాట. ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనంతో పాటు సౌకర్యాలను కల్పించాలని డిమాండ్ చేశారు. ఆశా వర్కర్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని, టార్గెట్లను రద్దు చేస్తామని కాంగ్రెస్ ఎన్నికలు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పారు. అదేవిధంగా ఆశా వర్కర్లకు రిటైర్డ్ రిటైర్డ్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలని కూడా డిమాండ్ చేశారు. సో ఈ విధంగా అంగన్వాడీలకు, ఆశాలకు సంబంధించి ఇలాగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చే కొత్త విధానం అయితే కుదరదని చెప్పేసి వీరైతే పట్టుబడుతున్నారన్నమాట. ఆశాలకు ఐదు ఐదు లక్షలు అయితే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని కోరుతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.